Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. ఈ మాటలు ఎవరు పలుకుతున్నారంటే దావీదు. దేవుని సహాయం వలన అతడు ప్రాకారం దాటగలుగుతున్నారంట. ఏంటి ఆ ప్రాకారములు? నిజానికి ఆ ప్రాకారములు పలగొట్టడం ఎవరి వల్ల అంత సులభం కాదు. అలాంటి పెద్ద ప్రాకారములు కూడా మన జీవితంలో ఉంటాయి. మన మేలు పొందకుండగా, మనం వర్ధిల్లకుండగా, మనం ముందుకు వెళ్ళకుండగా, అది ఏ సమస్య అయినా కావచ్చు, మన ఆత్మీయ జీవితం, భక్తి జీవితం కావచ్చు. దాన్ని దాటాలి అంటే ఏం చేయాలి? ఏమీ చేయలేము. ఎప్పుడైతే గాడ్ ఇన్వాల్వ్మెంట్ మన లైఫ్లో ఉంటుందో ఈజీగా దాటగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన సొంత బలం వల్ల, తెలివితేటల వల్ల మన జీవితంలో ఉన్న పరిస్థితులను, అవి ఏ పరిస్థితులైనా, ఆర్థిక పరిస్థితులైనా, రోగములైనా, ఏవైనా మనం జయించలేము. దేవుడు మన జీవితంలోకి ఆహ్వానించినప్పుడే మనం ఎటువంటి ప్రాకారములనైనా దాటగలము, ఎటువంటి సమూహమునైనా అంటే సైన్యమునైనా జయించగలము. దేవుడి చిన్న మాటలు దీవించునుగాక. ఆమేన్.